పోయినసారి వచ్చినప్పుడు సూపర్గా చేశాను. ఇంత చండాలంగా ఎక్కడ తెచ్చుకొని వచ్చావు? ఎవడో శాతకానుడు చేసి ఉంటాడు. అందుకే ఆంధ్ర చేతుల్లోనూ తలెట్టేయకూడదు.
ఆ వచ్చే టైం అయింది కదా.
వెళ్ళు వస్తుందిలే.
ఈ రోజు ఎలాగైనా సరే జెన్నిఫర్ చూడాలి.
ఏంటి నీ మొహాన్ని చూస్తుందా? వెళ్ళు.
తప్పకుండా చూస్తుంది.
త్వరగా చేయవయ్యా, జెన్నిఫర్ వచ్చే టైం అయింది.
ఈ అవతల వెళ్తావేటి?
ఎక్కడ వదిలించుకొని ఉండడు. కారులో షికారుకెళ్ళే ఓ చిన్నదానా. దిగలేదేట్రా? ఒరే మామా, కారు నిజంగా చాలా లక్కీ ఫెలోరా.
అవునవును.
ఆమె రాసుకునేసి ఏంటి అంత వాసనగా ఉంటే ఆమె ఇంకెంత వాసనగా ఉంటుంది.
హలో, ఏనుగు మీద ఎక్కాలనే ఉంటది కానీ ఎక్కగలవా?
అందరినీ ఊరిస్తున్న జెన్నిఫర్ గురించి నేను తెలుసుకోవాలనుకున్నాను.
అసలు జెన్నిఫర్ అంటే ఎవరు?
మూతి మీద మూడు ఎంటుకలు కూడా రాలేదు, జెన్నిఫర్ కావాలరా నీకు? కూర్చోరా, నోరు మీరా.
ఏమిటి బాయ్స్ సినిమాలో సిద్ధార్థ లాగా సైకిల్ మీద సైడ్ కొడుతున్నాడు?
ఎప్పుడు వచ్చావరా?
ఈరోజేరా.
ఎలా ఉన్నావురా?
బాగున్నాను.
హాయ్ రా.
నిజం చెప్పరా, అసలు కదా బాగున్నావా?
బాగున్నాను రా.
సరే కానీ High School ఎవరైనా లైన్ లో పెట్టావా?
ఊరుకోరా.
కొంచెం ముందొచ్చుంటే సెవెంటీ ఎం సినిమా చూపించేవండ్రా.
రే అవన్నీ సర్లే కానీ జెన్నిఫర్ ఎక్కడ?
మామకి జెన్నిఫర్ గురించి తెలిసిపోయిందా?
ముందు తను ఎవరో చెప్పండి రా.
జెన్నిఫర్ ఉంది చూసావా, మనూరికి వచ్చిన పంచదార బొమ్మరా. ఆ అడుగులు చూస్తూ ఉంటే నా గుండె తడబడిపోతూ ఉంటుందిరా. తన సౌందర్యం రేకెత్తిస్తుంది నాలో ఆనందం. ఆ వంపులు చూస్తుంటే నా మతి పోతుందిరా. ఆమె ఒంటి సువాసన నన్నెక్కడికో లాక్కెళ్ళిపోతుందిరా. ఆమె అందాన్ని చూస్తే బ్రహ్మకైనా రిమ్మ తెగులు పుడుతుంది మావా.
ఆ రోజే.
డబ్బులు వద్దండి, ఖాతాలో రాసుకుంటా.
లేదు, తీసుకోండి.
ఇక మీద నువ్వేం దిగులు పడకమ్మా.
నాకేదైనా లెటర్ వచ్చిందా?
లేదు జెన్నిఫర్, వస్తే ముందుగా నీకేగా ఇస్తాను. రాయాల్సినోడు రాస్తేగా నేను నీకిచ్చేది.
ఒరేయ్ పనికిరాని వెధవా, రాచి చించింది చాలరా. నా కట్లు విప్పరా? నీకు న్యాయంగా ఉందా? నిన్ను నిలదీసి అడిగినందుకు నన్ను త్రిశంకు స్వర్గంలో కూర్చోబెడతావా?
కాసేపు మాట్లాడుకుంటా ఉండు, నేను లెటర్ రాసుకుంటాను.
ఇలా రాసి ఏం పీకుతావురా? ఆల్రెడీ I love you అని చెప్పి మీ నాన్న కౌగిలించుకున్నది చాలు. అంతకు మించి ఇప్పుడు జెనీఫర్కి లవ్ లెటర్ ఇచ్చేవరకు తను నిన్ను చెప్పు తీసుకుని కొడుతుంది.
కొట్ని కొట్ని.
రే, నీకు అసలు బుద్ధుందా? ఎందుకురా జెనిఫర్ కోసం అలా సొల్లు కార్చుకుంటావు? ఆమెకి నీకోసం సింక్ అవ్వదు కదరా.
ఆ నేను మగాణ్ణి, అది ఆడది, అది సింక్ అయితే చాలు.
ఈడేంది మళ్ళా ఎక్కడున్నాడు? చూస్తే తల పగలగొడుతుండు. కూర్చొని ఏదో రాస్తుండు. ఏది రాస్తుండు?
మాట్లాడకూడదని చెప్పానుగా, మర్చిపోయావా?
నువ్వెప్పుడు నువ్వెప్పుడు రా చెప్పినావు?
ఎదిరించి మాట్లాడకు.
మాట్లాడితే
తంతాను. నవ్వకు.
గట్లంటావేంద్రా? నేనెప్పుడు నవ్వినా, నేనెప్పుడు మాట్లాడినా?
చెప్తూ ఉంటే ఇంకా నవ్వుతావంటే నా చేతుల్లో నువ్వు అయిపోయావు.
నేను పోతున్నా.
నన్ను ఇలా సతాయిస్తావేంద్రా? గట్ల నీకేమన్నా బాకీ ఉన్నానా ఏంది?
ఇట్లు నీ ప్రియమైన కార్తీక్.
రతి మన్మథ కామసూత్రాలు.
అదేం సూత్రాలు రా బాబు?
హే హే రతి మన్మథ కామసూత్రాలు కాదరా, వాత్సాయన కామసూత్రాలు. రే మామా, బుక్కు తెచ్చిన కానీ ఒకటి దుబ్బుతా ఉన్నారా. ఈ పుస్తకం నువ్వు తీసుకొని చదవరా. చదువు. ఇటెవరా బుక్కు? ముందుగా ఆడది భోగానికి మాత్రమే కాదు అని గుర్తించాలి. వాత్సాయనుడు రాసిందే ఈ వాత్సాయన కామసూత్రాలు.
రే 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 ఆపరా, విని విని చెవులు నొప్పుడుతున్నాయి.
అవునరా మామ, చదివి చదివి నా నోరంతా నొప్పి పుడుతుంది. రేయ్ ఆ గ్లామర్ బుక్ ఇటీ, అదన్నా తెరిచి చూద్దాం. మావా బల్బు వెలిగిందిరా. రే మన జెనీఫర్ లాగానే ఉందిరా.
ఇటివు. రే నాకు బల్బు వెలగడం లేదురా.
రే ఫీజు పోయి ఉంటుందిరా, ముందు నీ కళ్ళగా ఫీజు పెట్టుకో, అప్పుడు వెలుగుద్ది.
రే ఇప్పుడు వెలుగుతుందిరా.
మావా ఇవన్నీ చూస్తుంటే నేను ఆగలేకపోతున్నాను రా. ఈ బుక్ నాకు ఇచ్చాను, వెళ్ళిపోతాను.
రే
రే అందరూ ఇంటికి తెచ్చిపోండి.
ఏమిట్రా సౌండ్ అక్కడ? ఏం చేస్తున్నావు? కళ్ళు మూసుకుని పడుకోరా.
ఎవరు వీడు నన్ను చూసి నవ్వుతున్నాడు?
భయపడకు కార్తీ, నేను వేరెవరో కాదు, నీ మనస్సాక్షిని. మన సంగతి వదిలే, నో ప్రాబ్లం. సార్ ఇప్పుడు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నారు. అయ్యి బాబోయ్, మగాడని గుర్తొచ్చిందా? ఏంటి అలా చూస్తున్నావు? ఆమెనే తలుచుకుంటూ చాక్లెట్ తినడం, ఆమెనే తలుచుకుంటూ సెక్స్ బుక్స్ చదవడం, ఇవన్నీ నరాల్ని ఉత్తేజపరిచాయా? ఇటువంటి వేస్ట్ పనులన్నీ చేయకు, అలాగే బ్యాక్ అయిపో.
ఇక్కడ చూడు, నువ్వు తెలియకుండా అనవసరంగా మాట్లాడుతున్నావు. మర్యాదగా ఇంటికి వెళ్ళు.
తమ్ముడు, ఇంత అర్జెంటుగా జెనిఫర్ చూడడానికి వెళ్తున్నావే, ఆమె అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? నీ అందం ఏమిటి, హైట్ ఏమిటి, కలర్ ఏమిటి? ఆవిడ ముందు నిలబడడానికి నీకు అర్హత ఉందా? ఆమెను క్రాస్ చేయడమే చాలా గొప్ప విషయం. ఈ వయసులో ఏ అమ్మాయిని చూసినా సరే ఒక రకంగానే ఉంటుంది. అయినా సరే ఇలా అర్ధరాత్రి నడిస్తే నీ పేరు రిపేర్ అవుతుంది. ఏమిటి అలా చూస్తున్నావు? ఇదిగో చూడు, నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ వయసులో నీ మనసును కంట్రోల్లో పెట్టుకోలేదు, నీ జీవితం చంకనాగిపోతుంది. ఇది నీకు మాత్రమే కాదు, నీ వయసులో ఉన్న కుర్రాళ్ళందరికీ కలిపే చెబుతున్నాను.
నువ్వు నా మనసాక్షివే.
అవును, ఎస్.
అడ్వైస్ చేస్తున్నావు.
ఏదో వెతుకుతున్నట్టుగా ఉందా?
ఉంటు నీ సంగతి చెప్తాను.
ఈ రోజు మనం ఊప్స్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మనం సిస్టమ్ లో ప్రోగ్రామ్స్ అన్ని చేస్తాం కదా, ఆ ప్రోగ్రామ్స్ లో ఆబ్జెక్ట్స్ ని బేస్ చేసుకుని చేసేవే ఆబ్జెక్ట్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్స్. వాటిలో ముఖ్యంగా మూడు కాన్సెప్ట్స్ ఉన్నాయి. నంబర్ వన్, మల్టిపుల్ క్యారెక్టర్స్ నుంచి ఇన్హెరిట్ చేస్తాం కదా, అదే విధంగా ఇంతకు ముందున్న ప్రోగ్రామ్స్ నుంచి ఒక డేటాని గాని ఒక ప్రోగ్రామ్ ని గాని తీసుకోవడమే ఇన్హెరిటెన్స్.
జెనిఫర్ పక్కన నేనే ఉండాలి.
ఈ కాన్సెప్ట్ ని చూసినట్లయితే ఏ ఊప్స్ ప్రోగ్రామ్ లో అయినా బేసిక్ గా ఉపయోగించకూడని కొన్ని విషయాలు మనకు తెలుస్తాయి.
ఎప్పుడు బాగుంది.
నంబర్ టూ, ఇన్క్యాప్సులింగ్. ఇవన్నీ నోట్ చేసుకోండి. ఇన్క్యాప్సులింగ్ అంటే ఇన్హెరిట్ చేసిన డేటాని కొత్తగా ఫీడ్ చేసిన డేటాని రెండింటి కాంబినేషన్ తో వర్కౌట్ చేసేదే ఇన్క్యాప్సులింగ్. ఈ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేసి రేపు తీసుకుని రావాలి. సో that రేపు మనం ల్యాబ్ లో దీన్ని వర్కౌట్ చేసి చూద్దాం.
Made for each other.
Karthik, any doubt? So what is your opinion Karthik? Come on, get up. చెప్పు కార్తిక్.
నీ మొగుని వదిలేసి నాతో వచ్చేస్తావా?
<laughs> వాట్?
అతనికంటే నీకు తోడుగా ఉండి సుఖాన్ని ఇస్తాను. నాతో వచ్చేవా? Please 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 please.
You you rascal, కొవ్వెక్కిందిరా నీకు? నేనే ముప్పై ఐదు వయసులో లేట్ మ్యారేజ్ చేసుకుంటే నన్నే మొగుడు వదిలేసి వచ్చేయమంటావా? సైలెన్స్! ఆ షోడబుడ్డి మొహం చూడు, ఇకపై నాకు కనిపించకూడదు. పోరా బయట.
అరే
రే జెన్నిఫర్ చాక్లెట్ ఇచ్చిందో.
ఏ ఏ నాకివ్వరా నాకివ్వరా, ఏ నాకివ్వు, ఏ ఇవ్వరా, ఏ ఇస్తావా లేదా, ఏ ఇవ్వు, ఏ ఇవ్వరా, ఇవ్వరా, ఏ ఇవ్వరా ఇవ్వరా అంటే రే బామర్ది, నిజంగా జెనిఫర్ ఇచ్చిందారా?
ఆగమని చెప్తున్నాను కదా, ఉండండి ఉండండి. ఇమ్మంటే ఏంట్రా? అవునరా,
అయితే ఓకే.
ఇది నాకు, ఇదిగురా తీసుకో.
ఏ
రే నాకురా. రే మావా, నీకు యోగమే లేదురా. ఈ చాక్లెట్ రాబడి పెట్టుకొని నాకు కోరా. రే రే కోపంగా చూడకు, చెప్తాను రా. క్రికెట్ ఆడడానికి లేట్ అవుతుందని చెప్పి ఇంట్లో నుంచి తొందర తొందరగా బయలుదేరి వస్తున్నానా.
సరే,
వచ్చే దారిలో మురళీ అని ఓ అందమైన పిలుపు వినిపించింది. ఎవరా అని తిరిగి చూస్తే మనజేని.
అబ్బో, మన జెనీయా?
అవును, తను ఇంటి ముందు నుంచోనుందిరా. ఏంటని అడిగా. చాక్లెట్ తెచ్చిస్తావా అని అడిగింది. నెక్స్ట్ సెకండ్ నాలుగు చాక్లెట్లు తీసుకొని వచ్చి తన ముందు నుంచున్నా. చాక్లెట్స్ తీసుకొని thanks చెప్పిన తను నాకు చాక్లెట్ ఇచ్చింది. తర్వాత చాక్లెట్ మాత్రమేనా అని నేను అడిగాను. దానికి ఏముంది, మరి ఏం కావాలి అని తను అడిగింది. ఏం కావాలో డైరెక్ట్ గా అడగలేకపోయాట్రా. నాకేం చెయ్యాలో తోచలేదురా. అలాగంటా అలాగే మైండ్ బ్లాక్ అయిపోయిందిరా.
నువ్వేస్ట్రా బామర్ది, నువ్వే కావాలంటూ గట్టిగా కౌగులించుకుని ముద్దివ్వకపోయావా? నీకు ఆ థాటే రాలేదా?
అరే మావా, ఒక్క దెబ్బకి రెండు పెట్టెలు.
ఎలాగరా?
ఒక్క చేతిలో చాక్లెట్, ఈ బుగ్గ మీద జెన్నీ పెట్టిన కిస్.
భలే వాసనగా ఉందిరా.
రే, తను నిజంగా కిస్ చేసిందా?
రే, చచ్చి స్వర్గాన్ని ఉన్న మా నాయనమ్మ మీద ఒట్టురా. రే, ఎక్కడికి వెళ్తున్నావు?
కంప్యూటర్ క్లాస్కి.
పోరా పో, చదివి ఏం పీకుతావురా?
నేను ఉడుక్కోవాలని అలా చెప్పాడని అప్పుడు నాకు తెలియలేదు.
రే, ఇడేదో రాసుకొచ్చాడ్రా. రే బామర్ది.
ఏంట్రా మావా?
కిస్సు కిస్సుని ఊరికి కూతలు కోసావు కదూ.
నమ్మేశావా?
నిజం కాదా?
కొత్త చాక్లెట్ ఎలా తినేది? అలా జరుగుద్దని ఓ చిన్న
బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే. ఆహా, ఏం భక్తి పాటలు! అన్నమయ్య చిత్రంలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం ఎంత గొప్పగా పాడేశాడు. నాగార్జున అంతకంటే గొప్పగా నటించాడు. దర్శకేంద్రుడు రాఘవేంద్రుడికి నమస్కారం. అటు ఇటు చూతాడురా, నీకేమైనా భక్తి గీతాలు కావాలా? ఏంటి అదోలా ఉన్నాడు? ఎన్టీఆర్ పాటలు కావాలా? నోరు తెరిచి మాట్లాడబెట్టురా. సినిమా పేరు చెప్పని ఆడవరా.
తెలీదు.
ఏంటి తెలీదా? ఈ కుర్రాడేదో మసాలా సినిమా కోసం వచ్చినట్టున్నాడు. కనీసం ఆ పాట అయితే చెప్పబోయా.
పాడి చూపించనా?
సరే పాడు, నీ ఇష్టం వచ్చింది పాడు. నిన్నెవరు పాడొద్దన్నారు? ఇది హిందీ పాట, కుర్బానీలోది. నా క్యాసెట్లు పగిలిపోతున్నాయిరా బాబు. ఆపరా ఆపరా. రేయ్ రేయ్, ఆ కుర్రనా కొడుకుని పట్టుకుంటే ఏదో పాపం కదా కుర్రాడు పాటలు వింటుంటే నా క్యాసెట్లు పగల కొడతావా? నీ కుర్బానీ పాటలే కదా కావాలి, ఇవిగో తీసుకో. వీడి జేబులోంచి డబ్బులు లాక్కోండి. వీడు రికార్డుని బ్రేక్ చేయాలనుకుంటున్నాడు.
జెనిఫర్ డ్యాన్స్ చేసిన ఆ పాటకి నేను కూడా డ్యాన్స్ చేశాను. నాతో జెనిఫర్ కూడా కలిసి డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుందనే ఆలోచించాను.
రా.